లిక్కర్ కేసులో కొన్ని సంచలన విషయాలు కూడా బయటపడుతున్నాయి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి గన్మెన్ ఏకంగా డీజీపీ గారికి లేఖ రాశాడు. ఎందుకంటే సిట్ అధికారులు తనను వేధిస్తున్నారు, కొడుతున్నారని చెప్పేసి అతను ఏకంగా డీజీపీ గారికి లేఖ కూడా రాశాడు. సిట్ అధికారుల చర్యల మీద హెడ్ కానిస్టేబుల్ రాసినటువంటి లేఖ లిక్కర్ కేసు మీద చాలా అనుమానాలు కూడా తావిస్తుంది. డీజీపీ గారికి రాసినటువంటి లేఖలో head constable Madan Reddy SIT అధికారులు తనపై తీవ్ర ఒత్తిడి తెచ్చి చిత్రహింసలకు గురి చేస్తున్నారని చెప్పేసి సంచలనమైనటువంటి ఆరోపణ కూడా చేశాడు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి లిక్కర్ కేసుతో సంబంధం ఉందనేసి, అదేవిధంగా 200 నుంచి 250 కోట్లు రవాణా చేశారని చెప్పేసి తప్పుడు వాంగ్మూలం ఇవ్వాలని చెప్పేసి సిట్ అధికారులు బలవంతం చేస్తున్నారంట అని చెప్పేసి హెడ్ కానిస్టేబుల్ మదన్ రెడ్డి సంచలనమైనటువంటి వ్యాఖ్యలు ఆ లేఖలో కూడా పేర్కొనడం కూడా జరిగింది. ఇప్పుడు ఈ లేఖ రాష్ట్ర రాజకీయ వర్గాల్లో ఒక కలకలం కూడా సృష్టిస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఘటనను రెడ్ బుక్ రాజ్యాంగంగా విమర్శిస్తూ తప్పుడు వాంగ్మూలం ఇవ్వాలని చెప్పేసి అధికారులు ప్రోత్సహించినటువంటి అంశాన్ని కోర్టు దృష్టికి తీసుకెళ్తామని చెప్పేసి వాళ్ళు ప్రకటించడం కూడా జరిగింది. అదేవిధంగా మదన్ రెడ్డి తన లేఖలో సిట్ విచారణ సమయంలో తనపై శారీరక హింస కూడా చేశారని చెప్పేసి కూడా వివరించాడు. తల, ముఖం, వీపు భాగంలో పిడిగుద్దులు గుద్దారు, చేతి వేళ్లు వెనక్కి విరిచి తప్పుడు స్టేట్మెంట్ ఇవ్వాలని చెప్పేసి బలవంతం కూడా చేశారు. గిరి అనే వ్యక్తిని కొట్టి ఒప్పించారనేసి తెలిసి నేను యూనిఫామ్లో విచారణకు హాజరయ్యాను, అయినా మరుసటి రోజు యూనిఫామ్ తీసేసి రావాలని చెప్పేసి సిట్ అధికారులు సూచించారని చెప్పేసి కూడా ఆయన స్పష్టం చేశాడు. సిట్ అధికారుల దాడి కారణంగా తాను 6 రోజుల పాటు ఆసుపత్రిలో చికిత్స పొందాను. ఇకపై ఒంటరిగా విచారణకు హాజరు కాలేను. ఉద్యోగం కోల్పోయినా పర్వాలేదు కానీ నేనైతే ఒంటరిగా అయితే విచారణకు వెళ్ళను అని చెప్పేసి మదన్ రెడ్డి చాలా స్పష్టం చేశారు. ఈ ఆరోపణలు సిట్ విచారణ పద్ధతుల మీద తీవ్ర సందేహాలను కూడా లేవనెత్తుతున్నాయి. మదన్ రెడ్డి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి దగ్గర 10 సంవత్సరాల పాటు గన్మెన్గా పనిచేస్తున్నాడు. చెవిరెడ్డి కుటుంబం లిక్కర్ కారణంగా ఇద్దరిని కోల్పోయింది. అందుకే ఆయన ఓట్ల కోసం కూడా మద్యం పంచడు అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. అలాంటి వ్యక్తి 200 నుంచి 250 కోట్లు రవాణా చేశారని చెప్పేసి ఎలా చెప్పమంటారు అనేసి ఆయన లేఖలో కానిస్టేబుల్ ప్రశ్నించడం కూడా జరిగింది. సిట్ అధికారులు తనను ఉద్యోగం పీకేసి జైల్లో పెడతామని చెప్పేసి కూడా హెచ్చరికలు కూడా ఇచ్చారంట ఆయనకి. తప్పుడు స్టేట్మెంట్ ఇవ్వనందుకు దాడి చేశారని చెప్పేసి కూడా హెడ్ కానిస్టేబుల్ ఆరోపించడం కూడా జరిగింది. ఈ ఘటన మీద YSR Congress party legal cell అధ్యక్షుడు మనోహర్ రెడ్డి స్పందించాడు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగ అమలుకు కానిస్టేబుల్ మదన్ రెడ్డికి ఎదురైనటువంటి వేధింపులు, దాడి నిదర్శనంగా ఆయన చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా చెవిరెడ్డి గారిని ఈ కేసులో ఇరికించేందుకు సిట్ అధికారులు కుట్ర కూడా చేస్తున్నారు. ఈ లేఖతో లిక్కర్ కేసు విచారణలో సిట్ పాత్రపై తీవ్ర చర్చ కూడా నడుస్తుంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా సిట్ అధికారుల చిత్రహింసల మీద కోర్టులో కూడా పోరాడతామని చెప్పేసి కూడా ఆయన ప్రకటించాడు. మదన్ రెడ్డి మీద జరిగినటువంటి దాడి తప్పుడు వాంగ్మూలం కోసం ఒత్తిడి తీసుకొచ్చి రాజకీయాల్లో అదేవిధంగా కుట్రలో భాగమని చెప్పేసి ఈ విషయాన్ని కోర్టు దృష్టికి తీసుకెళ్తామని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీగల్ అధ్యక్షుడు మనోహర్ రెడ్డి గారు స్పష్టం చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఈ ఘటన రాష్ట్రంలో రాజకీయంగా కూడా కొన్ని ఉద్రిక్తతలు పెంచే అవకాశం కూడా ఉంది. సిట్టి విచారణలో నిష్పక్షపాతం, నాణ్యత లేకపోవడం వల్ల ప్రజల విశ్వాసం దెబ్బతింటుందని చెప్పేసి విమర్శలు కూడా చేస్తున్నారు. ఈ కేసులో తదుపరి చట్టపరమైన చర్యలు ఏ విధంగా సాగుతాయనేది కూడా ఆసక్తికరంగా మారిపోయింది. అదేవిధంగా ఈరోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని బెంగళూరు ఎయిర్పోర్ట్లో సిట్ ఏపీ పోలీసులు అరెస్ట్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ లిక్కర్కి సంబంధించిన దాంట్లోనే ఆయన ఎక్కడో కొలంబోకి ఎక్కడో వెళ్తుంటే మధ్యలోనే వీళ్ళు ఆపేసి అరెస్ట్ చేసి విజయవాడకు కూడా తీసుకువెళ్ళినట్టుగా తెలుస్తుంది. మరి ఈరోజు రేపు విచారణ చేసి తర్వాత కోర్టులో సబ్మిట్ చేస్తారేమో. ఇంకా సబ్మిట్ చేసిన తర్వాత మళ్ళీ రిమాండ్లు అవి గట్రా ఉంటాయి. చూద్దాం మరి ఏమవుతుందో ఏమనేసి కొద్ది రోజు ఇంకా ఈరోజు రేపు వెయిట్ చేస్తే తెలుస్తుంది.